ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. మనం జ్యోతిష్మతి అనగా వీతరాగ విషయం వా చిత్తం అనే సూత్రాన్ని మొన్న చర్చించుకున్నాం. ఈరోజు మన సూత్రము స్వప్న నిద్ర ధ్యానాలంబనం వా. స్వప్న నిద్ర ధ్యానాలంబనం వా అంటే ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. స్వప్న ధ్యాన అనగా మనము స్వప్నములో ఏదైతే ఊహా ప్రపంచంలోకి వెళ్తామో, స్వప్నము అంటే సామాన్యంగా తమో గుణము ప్రధానంగా ఉన్నప్పుడు స్వప్నం వస్తుంది. కానీ ఇక్కడ మనం స్వప్నము అంటే చిత్తము నిర్మల స్థితికి ఉండాలి అంటే, చిత్తములో నిర్మలత్వం ఉండాలి అంటే ఇక్కడ మనం గమనించుకోవాలి. ఒక్కొక్కసారి మనకు ఒక అందమైన స్వప్నం వస్తుంది. అక్కడ ఎటువంటి రాగద్వేషాలు ఉండవు, కుటిల నీతి ఉండదు, బాధ ఉండదు. చాలా ఒక సుఖానుభూతితో కూడుకున్న స్వప్నం వస్తుంది. తర్వాత ఇక్కడ మనం నిద్ర తీసుకోవాలి. నిద్ర నిద్ర అంటే ఇక్కడ ఒక రకంగా మనం లేచిన తర్వాత నేను ఈరోజు ఒక గొప్ప అనుభూతిని పొందాను, అసలు ఎటువంటి ఒత్తిడి లేదు. ఒక నిద్ర అంటే స్వప్నముతో కూడుకున్న నిద్రలోనేమో మనకు మంచి దృశ్యాలు, మనం సాధువుల ఆశ్రమానికి వెళ్ళినట్టు చక్కగా అక్కడున్న వాతావరణాన్ని చాలా మనస్ఫూర్తిగా ప్రసన్నముగా సుఖముగా ఆనందముగా ఆస్వాదించినట్టు, అక్కడ ఎటువంటి గొడవలు లేవు, రాగద్వేషాలు లేవు, ఎవ్వరు మన పట్ల కపట వ్యవహారం చెయ్యలే, మనము కూడా ఎవ్వరిని నిందించలే, ఒక ప్రశాంత స్థితి, అద్భుతమైనటువంటి స్వప్నం పడింది. ఆ సమయములో కూడా చిత్తము చాలా నిర్మలముగా ఉంటుంది అంటాడు. లేదా ఒక రకంగా మనం గాఢ నిద్ర అంటాం. గాఢ నిద్రలో కూడా మనకు బాహ్యమైనటువంటి విషయాలు ఏవి గుర్తుకు రావు. ఇవి రెండింటిని కూడా మనం నెమరు వేసుకొని ధ్యానములో పురోగతి సాధించొచ్చు. అంటే జీవుడు జన్మ జన్మాంతరాల వాసనలు, లౌక్యమైన ఆకర్షణ వలన ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకోవడం, ఆ మార్గములో తుది శ్వాస వరకు నిలబడడం, ఒకవేళ ఒక జన్మకు నిలబడి ఉన్న మరొక జన్మలో ఆ స్థితి నుండి పడిపోవడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నవి. ఎందుకంటే చిత్తమున పూర్వ మాలిన్యాలు ఉండకపోవచ్చు, మనం వాటిని శుద్ధి చేసుకుంటున్నాం. చక్కగా యోగాభ్యాస సిద్ధి కూడా సిద్ధించింది, కానీ ఒక మంచి స్థితికి రాలేదు, పర్వాలేదు, ఒక పరిపక్వ స్థితికి వచ్చింది. ఆ సమయంలోనే మనము రుగ్ణతకి లోనవ్వడం, శరీరం బలహీనమైపోవడం, లేదా ఏదైనా ఒక దుర్ఘటన జరగడం. అది ఇక్కడ నేను మనము అన్నాను, సారీ, ఒక ఆత్మతత్వం గురించి చెప్తున్నాను. వ్యక్తిగతంగా ఎవరు తీసుకోవద్దు, దీన్ని తీసుకొని అపశకునంగా భావించకండి. ఇది ఆధ్యాత్మికం కాబట్టి మనం దీన్ని విశాల హృదయంతోనే ఆలోచించాలి. అలా ఒక ఆత్మ లేదా ఒక దేవదత్తాన్ని తీసుకుందాం. దేవదత్తుడు ఈ జన్మలో చాలా పురోగతి సాధించాడు ఆధ్యాత్మిక మార్గంలో, కానీ ఇంకా మోక్షం రాలేదు అతనికి. చాలా సమయం ఉంది మోక్ష స్థితి, కానీ పోల్చుకుంటే మంచి స్థితిలో ఉన్నాడు. కానీ దీర్ఘకాల వ్యాధి అతని సమాధికి విఘ్నం కలిగించింది.
లేదా వార్ధక్య వేదనలు కూడా అతన్ని సమాధికి విఘ్నం కలిగించాయి, లేదా మోక్షానికి కూడా అతను వెళ్ళ అంటే దుర్ఘటనకి గురయ్యాడు. ఈ మూడు కారణాల వల్ల అతను మోక్షాన్ని అయితే పొందలేడు. స్థితి మాత్రం మంచి స్థితే ఉంది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అమ్మా రెండవసారి పుట్టినప్పుడు అతను అదే స్థితిలో పుడతాడా అంటే స్థితిలో పుట్టొచ్చు, కానీ సంస్కారాలు బలహీనమయ్యే అవకాశం ఉంది. మనము కూడా చూడండి, చాలాసార్లు మంచి ప్రవర్తనతో ఉంటాం, మంచిగా ప్రవర్తిస్తూ ఉంటాం, చాలా జల్లెడబట్టినట్టుగా మన జీవితాన్ని చూసుకుంటూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాలలో మనం అంటే ఇప్పుడు జ్ఞానం ఉదయించింది గనక పర్వాలేదేమో, ఆత్మలో అటువంటి భావాలు ఉద్భవించకపోవచ్చు. కానీ పలుమార్లు మనము పతనమవుతూ ఉంటాం. అలా మనం ఎంతో మందిని ఆధ్యాత్మిక గురువులను కూడా చూస్తాం. మంచి స్థితిలో ఉంటారు, ఆశ్రమంలో ఉంటారు, లోక కళ్యాణం చేస్తూ ఉంటారు. కానీ స్త్రీలకి పురుషుల పరిచయం అయినప్పుడు, పురుషులకి స్త్రీల పరిచయం అయినప్పుడు దీర్ఘకాల ఆధ్యాత్మిక జీవితము వాళ్ళని పతనం వైపు తీసుకెళ్తది. కేవలం స్త్రీ పరిచయం అయినప్పుడే, పురుషుడు పరిచయం అయినప్పుడే పతనం అవుతామా అంటే కాదు. ధనం ఉండొచ్చు, ఇంకేదైనా కీర్తి ఉండొచ్చు, ఇంకేవైనా కారణాలు ఉండొచ్చు. ఒకప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక ఒక పె ఒక ఉచ్చ స్థితి తుది శ్వాసలో అనేక మార్పులు మనం చూస్తూ ఉంటాం. అందుకనే ఇక్కడ పతంజలి మహర్షి చాలా జాగ్రత్తగా చెప్తున్నాడు ఏమిటి అంటే, ఈ జన్మలో ఇప్పుడు మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం, కానీ మోక్షం రాలేదు. చిత్తములో మలినాలు కూడా దాదాపు తొలగించుకున్నాం. కానీ రెండవ జన్మ మనకు వచ్చింది అనుకుందాం దేవదత్తునకి. అలా వచ్చినప్పుడు అతను ఇంకా సిద్ధ పురుషుడు కాదు, అతని యొక్క సాధన హై స్థాయికి చేరుకోలేదు, మాధ్యమికంగా ఉండింది. ఆ సమయంలోనే దీర్ఘకాల వ్యాధికి గురయ్యాడు, లేదా వార్ధక్య దుఃఖములు వచ్చినవి, లేదా ఏదైనా ఒక వాహనము ద్వారా లేదా క్రూర మృగ జంతువుల ద్వారా అతను స్థూల శరీరాన్ని త్యజించుకోవలసి వచ్చింది. ఆ సంస్కారాలు ఉన్నవి, లేవనడానికి లేదు. రెండవ జన్మకు వచ్చాడు, కానీ సిద్ధి సాధ్య పురుషుల స్థితి కాదు, మునుల స్థితి కాదు, యోగుల స్థితి కాదు. అప్పుడేమవుతుంది? ఆ స్థితి అక్కడే ఆగిపోతుంది.
అతను దాని నుండి భౌతికంగా పడిపోయే అవకాశం ఉంది. అంటే ఆ ప్రయత్నం అంతా వృధా అయిందా అంటే అవ్వదు, అది అక్కడ ఆగిపోతుంది. కానీ అతను నూతనముగా మళ్ళీ చిత్తమున ప్రకృతి ఐశ్వర్యాల కొరకు, ప్రకృతి సంపత్తుల కొరకు చిత్తమును మళ్ళీ ఏం చేసుకున్నాడైనా? మలినం చేసుకున్నాడు. మలినం చేసుకోవడం వల్ల ఏమైపోయింది? ఆధ్యాత్మిక మార్గంలో అతను ఇంకా పురోగతి సాధించవలసిన స్థితిలో అది ఆగిపోయి ఉంటుంది. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, మనము చాలా జాగ్రత్తగా ఈ మార్గములో ప్రయత్నించాలి. ఎందుకంటే సిద్ధ పురుషులమయ్యే వరకు, యోగ స్థితి ఉచ్చతమ స్థితికి చేరుకునే వరకు మనము ఇంకా ఎన్నిసార్లు జన్మ ఎత్తినా మన స్థితిలో మనకు మార్పు రాదని మీకు దృఢ విశ్వాసం కలిగే వరకు మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని జల్లడబట్టాల్సిందే. చిత్తము చంచలముగా ఉన్న, చిత్తములో రాగద్వేషాలు ఉన్న మనం ఆధ్యాత్మిక మార్గంలో విజయము సాధించలేము. అందుకని మనము స్వప్నములో ఒక మంచి స్థితిని చూసాము, అక్కడ ఎటువంటి రాగద్వేషం లేదు, ఎటువంటి మలినాలు లేవు, సాధువులను కలిసినట్టుగా, ఒక ఆశ్రమంలో కూర్చొని ధ్యానం చేసినట్టుగా, పరబ్రహ్మ ప్రాప్తి మనకు కలిగినట్టుగా, లేదా లోకోపకారం కోసం మనం చాలా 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 సరళంగా ఉంటూ మృదు వ్యవహారం చేసి ఎంతో మందికి మనం మేలు చేసినట్టు, ఆ స్వప్నంలో మనల్ని ఎవరో నిందించినా మనం స్పందించనట్టు, అలా ఎలా యోగ పురుషులు నిందించినను అవమానపరిచినను నవ్వుతూ ఎలా ముందుకెళ్ళిపోతారో అలా మనం మేల్కొన్నప్పుడు ఆ స్థితి మనకు లేకపోయినా స్వప్నంలో అటువంటి దృశ్యం వచ్చింది. మనని ఎవరో ఏదో అంటున్నారు, కానీ మనం చాలా నవ్వుతూ చిరునవ్వుతూ ముందుకెళ్ళిపోయినా ఆ స్థితిని కూడా మనం మేలుకొని ఉన్నప్పుడు యోగాభ్యాసం చేసేటప్పుడు స్వప్నములో చూసిన దృశ్యాన్ని నెమరవేసుకుని చిత్తమున, ఓ స్వప్నములో నా చిత్తములో ఎవ్వరి పట్ల కుళ్ళు లేదు, నేను ఎవ్వరిని అక్కడ ద్వేషించలే, ఎంత నిర్మలంగా ఉన్నాను, నన్ను ఎంతో మంది ఎన్ని అన్నా కూడా నేను ముందుకు వెళ్ళిపోయాను, లోకోపకారం చేశాను, బ్రహ్మ సాక్షాత్కారం చేసుకున్నాను. ఆ సమయంలో నా చిత్తం ఎంత ప్రశాంతంగా ఉంది.
ఇప్పుడు కూడా నా చిత్తమున ఎటువంటి అధర్మ యోజనలు లేవు. ఎందుకంటే నేను స్వప్నములో చూసిన దృశ్యాన్ని ఇప్పుడు మేలుకొని ఆ స్థితిని నేను పొందాలనుకుంటున్నా. అనుభూతిలోకి తెచ్చుకోండి, తెచ్చుకొని చిత్తమును నిర్మలముగా చేసుకోండి. లేదా గాఢ నిద్రపోయాము, అక్కడ ఎటువంటి డ్రీమ్స్ లేవు, ఒత్తిడి లేదు, లేసాక గొప్ప అనుభూతి ఉంది. అంటే ఆ రెండు దృశ్యాలు, స్వప్నములో చూసిన దృశ్యము, గాఢ నిద్రలో పొందిన స్థితి యొక్క దృశ్యాన్ని మీరు గమనిస్తే అక్కడ చిత్తమున మలినాలు లేవు, చిత్తమున రాగద్వేషాలు లేవు, చిత్తమున ఎటువంటి వైరభావము లేదు, చిత్తమున అహంకారము లేదు, చిత్తమున మన పరిచయం లేదు, ప్రశాంతంగా ఉన్న ఆ స్థితులని మనం నెమరవేసుకొని ఆధ్యాత్మిక మార్గంలో మనం మంచి స్థాయికి ఎదగాలి. ఎందుకంటే ఈరోజు ఉన్న గొప్ప స్థితి రేపు ఉండకపోవచ్చు. కారణం చిత్తము ఆత్మ అంటే ఆత్మ అల్ప సామర్థ్యం కలది. ఇది ఎప్పుడైనా భౌతిక విషయాల వైపు ఆకర్షింపబడే అవకాశం ఉంది. అందుకనే మనుధర్మరాజు కూడా మనుస్మృతిలో ఏమంటాడంటే, అవేక్షేత గతింద్రిణాం కర్మదోష సముద్భవాః నిరయే చ పతనం యాతనాశ్చ యమక్షయే విప్రయోగం ప్రియశ్చైవ సంయోగం చ యథా అప్రియైః జరయా చాపి భవనం వ్యాధిభిశ్చోపపీడనం దేహాదుత్క్రమణం చాస్మాత్ పునర్గర్భే సంభవం యోని కోటి సహస్రేషు స్థితిశ్చాస్య అంతరాత్మనః. మోక్షాన్ని కోరుతున్నటువంటి జీవాత్మలు అందరూ కాదు, మోక్షేచ్ఛ ఉన్న జీవాత్మలే. నాకిక కారణదేహము, స్థూల దేహము, సూక్ష్మ దేహముతో సుఖము వద్దు, దుఃఖము వద్దు, దీని వ్యవహారమే నాకొద్దు, కేవలం నా ఆత్మస్వరూపం కావాలి. ఈ ఆత్మలో బ్రహ్మాండాన్ని రచిస్తున్నటువంటి విజ్ఞానవేత్త అయిన ఆనంద ప్రదాత అయిన పరమాత్మ దర్శనం కావాలి, అంతే. అసలు నేను సెల్ఫ్గా ఒంటరిగా ఉండాలనుకుంటున్నా. ఒకవేళ నాకు ఎవరిదైనా సహాయం అవసరమైతే నాకు పరమాత్మ ఆనందం కావాలి.
ఎందుకంటే పరమాత్ముడు నాకంటే జ్ఞాని, రాగద్వేషాలు లేడు, కుటిల వ్యవహారము చెయ్యడు, పక్షపాత వ్యవహారము చెయ్యడు, ఎత్తుకు పై ఎత్తులు వెయ్యడు, ఎప్పుడు సమస్థితిలో ఉంటాడు, ఆనంద రసుడు, ప్రకాశ స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు, జ్ఞాన స్వరూపుడు, ఐశ్వర్యవంతుడు. కాబట్టి నేను వీలవుతే అతనితో ఉంటాను, అతని ఆనందాన్ని ఆస్వాదిస్తాను, లేదా నా స్వరూపంలో ఉంటాను. నాకు ఈ రెండే స్థితులు కావాలి. అయితే పరమాత్మ ఆనందం కావాలి, లేదా నా స్థితిలో నేను ఉండాలి. ఈ ప్రకృతికి సంబంధించిన దేహాలను ధరించాను అంటే గర్భశోకము భరించాను, సంయోగ వియోగాలు చూడాలి, శరీరములో వ్యాధి ఆక్రమించినప్పుడు శరీరము ద్వారా కలుగుతున్న వేదన, తోటి మనుష్యుల యొక్క అజ్ఞానం, స్వార్థపూరిత వ్యవహారం, మిడిమిడి జ్ఞానముతో న్యాయాధీశత్వం చెయ్యడం, మాన అవమానాలను సహించడం. అంటే నేను దేహము కావాలి అనుకుంటే దేహ దేహము ద్వారా ప్రకృతి ఐశ్వర్యాలు కావాలి అంటే నాకు ఇవి తప్పవు అని ఏ జీవాత్మ అయితే నాకు అసలు దేహమే వద్దు అనుకుంటుందో ఆ జీవాత్మ సిద్ధి స్థితికి వెళ్ళే వరకు, సాధ్య స్థితికి వెళ్ళే వరకు, సహజముగా ధ్యాన స్థితిని వెళ్ళే వరకు తప్పకుండా మృత్యువు యొక్క దుఃఖమును నెమర వేసుకోవాలి, బంధువుల వియోగమును దు నెమర వేసుకోవాలి. ఎవ్వరి పట్ల కూడా ప్రీతి కానీ ఒకరి పట్ల అప్రీతి వ్యవహారము కానీ ఇవి చెయ్యకూడదు. ఆ శరీరములో ఏదైనా వ్యాధి సోకినప్పుడు ఆ వ్యాధి ఔషధము ద్వారా దూరము కాకపోతే శల్య చికిత్స చెయ్యవలసి వస్తే ఆ శల్య చికిత్స వేదన ఎంత దుఃఖదాయకమో, అటులనే మన శరీరంలో శక్తి ఉన్నప్పుడు ఆత్మీయులందరూ మన చుట్టూ ఉన్నారు. శరీరంలో శక్తి ఉన్నప్పుడు కానివ్వండి, ఆర్థిక స్థితి మంచిగా ఉన్నప్పుడు కానివ్వండి. కానీ ఇప్పుడు ఆర్థిక స్థితి బాగాలేదు, శరీరంలో బలహీనత ఉంది. ఈ సమయములో బంధువుల వ్యవహారం, మిత్రుల వ్యవహారం, ఆత్మీయుల వ్యవహారం ఎలా ఉంది? ఓహో, దీనికంటే భిన్నమైన జీవితము కూడా ఉంది. నీచాతి నీచ కర్మలు చేస్తే పశు క్రిమి కీటకాది యోనిలోకి వెళ్తారు. మాధ్యమిక కర్మలు చేస్తే మానవ జన్మ వస్తుంది. ఉత్తమ కర్మలు చేస్తే వార్ధక్య దుఃఖము తప్పదు, బంధువుల వియోగము తప్పదు, శారీరక బాధలు తప్పవు. శ్రేష్టత్వ కర్మలు చేస్తే, నిష్కామ కర్మలు చేస్తే నా స్థితి ఏమిటో అని ఇవంతా కూడా మనం నెమర వేసుకొని చిత్తమును రాగద్వేష రహితముగా మనం తయారు చేసుకుని చిత్తమును స్థిరపరచుకుని ఆత్మానందాన్ని, పరమాత్మ ఆనందాన్ని మనం పొందే ప్రయత్నం చెయ్యాలి అని మనకు ఋషి చెప్పే ప్రయత్నం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.